హలో, ప్రస్తుతం మనం గీసుకొండలో ఉన్న శివరెడ్డి గారి పందుల ఫామ్లో ఉన్నాము. అయితే వారి ద్వారా ఇదివరకే పందుల ఫామ్ పైన ఒక ఎపిసోడ్ చేసినా సరే మరింత సమాచారం వారి దగ్గర నుంచి రాబట్టడం కోసం అని ఇంకో ఎపిసోడ్ ప్లాన్ చేయడం జరిగింది.
షెడ్ కొలతలు.
వాటి నిర్మాణం వాటి నిర్మాణానికి అయిన ఖర్చు, డ్రైనేజీ, అలాగే వ్యాధుల గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే వారు ఎంతతో స్టార్ట్ చేశారు, ప్రస్తుతం వారి దగ్గర ఎన్ని పందులు ఉన్నాయి, ఎన్ని బ్యాచ్లు బయటికి వెళ్ళినాయి, వ్యాధులకు వాటికి వారు తీసుకునే నివారణ చర్యలు ప్రతి ఒక్కటి వారిని అడిగి పూర్తి స్థాయిలో సమాచారం రాబట్టే ప్రయత్నం చేద్దాం. Welcome to Telugu Kisan T V. Telugu Kisan T V ప్రేక్షకులకు రైతు నమస్కారం. నా పేరు ఉదయ్. ప్రస్తుతం మనం గీసుకొండలోని శివరెడ్డి గారి ఫామ్ దగ్గర ఉన్నాము, పందుల ఫామ్ దగ్గర ఉన్నాము. వారు పందుల పెంపకం ఎన్నేళ్ల నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నారు, ఎంతతో స్టార్ట్ చేశారు, ప్రస్తుతం ఎన్ని ఎన్ని పందులు ఉన్నాయి, అలాగే వారు ఎన్ని బ్యాచ్లు తీశారు అనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాము. అయితే శివరెడ్డి గారితో ఇదివరకే ఒక ఎపిసోడ్ చేయడం జరిగింది. అయితే దానికి కంటిన్యూషన్గా ఇంకింత సమాచారం రాబట్టే ప్రయత్నం చేద్దాము. కొత్త వారు ఎవరైనా ఉంటే ఫస్ట్ ఎపిసోడ్ చూసిన తర్వాత దీనికి రాగలరని కోరుతా ఉన్నాను. సార్ శివరెడ్డి గారు నమస్కారం.
నమస్తే.
మీరు ఆల్రెడీ పందుల పెంపకం గురించి ఒక వీడియోలో పూర్తిగా వివరించారు, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును అవును,
అయితే కొత్తగా చూసే వారి గురించి కూడా కొద్దిగా వాటి గురించి మరోసారి డిస్కస్ చేద్దాం.
అది తప్పకుండా.
ఓకే సార్. సార్ మీ దగ్గర ఉన్న పందుల జాతి రకం పేరేంటి సార్?
నా దగ్గర ఉన్నది వచ్చేసి లార్జ్ వైట్ యార్క్షైర్ ఉంది, ప్లస్ డ్యూరాక్ కూడా ఉంది.
ప్రస్తుతానికి ఎన్ని పందులు ఉన్నాయి సార్? ఎంతతో స్టార్ట్ చేశారు, ఎన్ని పందులు ఉన్నాయి?
నేను thirty thirty six mothers five మేల్స్తో start చేశాను. ప్రజెంట్ వచ్చేసి thirty four mothers five males ఉన్నాయి.
మేల్స్ ఉన్నాయి. పిల్లలు సార్?
పిల్లలు వచ్చేసి ఈ థర్డ్ లాక్టేషన్లో నాకు త్రీ హండ్రెడ్ పిగ్లెట్స్ ఎబో వచ్చినాయి.
త్రీ హండ్రెడ్ అబోవ్ వచ్చినాయి.
త్రీ హండ్రెడ్ ఎబో వచ్చినాయి.
మోర్టాలిటీ అంటే చనిపోంగా పోంగానేనా సార్?
ఈ ఒక్క లాక్టేషన్ నాకు చనిపోగానే ఈ ఒక్క లాక్టేషన్లో కొంచెం డయోరియా ప్రాబ్లంతో ఒక ముప్పై నలభై పిల్లలు చనిపోయినాయి.
ఓకే, చనిపోయింది. ఈ లార్జ్ వైట్ యార్క్షైర్ ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి సార్?
ఎందుకంటే ఇది మన వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత దీని పునరుత్పత్తి రేటు కానీ దీని గ్రోత్ రేటు కానీ బాగుండడం వల్ల లార్జ్ వైట్ యార్క్షైర్ ప్రిఫర్ చేసినాం.
ప్రిఫర్ చేస్తారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు మీ దగ్గర డ్యూరాక్ కూడా ఉన్నది ఒక జత.
ఒక మేల్ ఒక ఫిమేల్ మెయింటైన్ చేస్తాం.
ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఫీల్ మేలు ఫీమేల్ రెండు ఉన్నాయి.
మేల్ ఫిమేల్ రెండు.
అయితే డ్యూరాక్ లోపల ఉన్న స్పెషాలిటీ ఏంటి సార్?
డ్యూరాక్ ఏంటంటే దాని రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. తర్వాత గ్రోత్ కూడా దీనికన్నా కొద్దిగా ఎక్కువ ఉంటుంది. అంటే దాని అబ్జర్వేషన్ కోసం అని చెప్పేసి ఒక మేల్ ఫీమేల్తోనే చూస్తాను.
ఓకే, దాని గురించి అబ్జర్వ్ చేద్దామన్న ఉద్దేశంతో దాన్ని తీసుకొచ్చి మరి మీకు దాని రిజల్ట్ ఎట్లా అనిపించింది సార్?
అవును, ఇప్పుడు దాని పిల్లలు వచ్చినాయి, గ్రోత్ వీటితో పాటు సమానంగానే ఉంది ప్రస్తుతానికి.
ఓకే
అవి పూర్తిగా వంద కేజీలు రావడానికి ఎన్ని నెలల వయసు పడుతుంది, ఫీడ్ ఏ విధంగా తీసుకుంటున్నాయి, దాని ఎఫ్సిఆర్ రేషియో ఏ విధంగా ఉంది, అవి ఈ బ్యాచ్ ఒకసారి అది హండ్రెడ్ కేసుకి వచ్చిన వరకు అబ్జర్వేషన్ చేస్తే తెలుస్తుంది.
ఓకే ఓకే ఇప్పుడు ఈ లార్జ్ వైట్ యార్క్షర్తో పోల్స్తే దాని లోపల ఉన్న మోర్టాలిటీ రేట్ ఎంత ఉంది సార్?
మోర్టాలిటీ నాకు అది ఒక మదర్ ఫస్ట్ డెలివరీలో టెన్ పిగ్లెట్స్ వచ్చినాయి.
ఓకే
ఒకటి అది నైట్ డెలివరీ కావడం వల్ల తల్లి కింద పడి ఒకటి చనిపోయింది.
ఓకే
తొమ్మిది తొమ్మిది బ్రతికినాయి మిగిలినవి.
ఈ పందులు ఎక్కడి నుంచి కొనుగోలు చేసింది సార్?
నేను పంజాబ్ నుంచి తెప్పించాను.
పంజాబ్ నుంచి తెప్పించింది. ఎందుకని మీరు అప్పుడు తీసుకునే సమయానికి ఇక్కడ లోకల్లో అందుబాటులో లేవనా లేకపోతే?
అప్పుడు మన దగ్గర లోకల్ బ్రీడ్ మాత్రం అవైలబుల్ ఉండే. నేను స్టార్ట్ చేసిన టైంలో ఆఫ్రికన్ స్వైన్ ఫీవర్ రావడం వల్ల ఇక్కడ తీసుకోకుండా నేను అక్కడి నుంచి తీసుకొచ్చిన.
ఓ అక్కడ షెడ్ గురించి మాట్లాడుకుందాం సార్. షెడ్ వేసేటప్పుడు మీరు ఎన్ని పందుల కొరకని దాన్ని ప్రిపేర్ అయ్యి చేసి?
నేను త్రీ అండ్ హాఫ్ యూనిట్స్ కోసం వేసిన. ఎప్పుడైతే అవి డెలివరీకి రావడం స్టార్ట్ అయిందో ఈ షెడ్యూల్ సరిపోదని అర్థమైంది. ఎందుకంటే దీని గురించి నాకు పూర్తి అవగాహన లేకుండా అప్పుడు అది చేయడం చేయడం వల్ల అనుభవం అయింది.
ఓకే
తర్వాత వేరే వాళ్ళని కూడా కన్సల్ట్ అయ్యి దీనికి ఏ విధంగా షెడ్ వేస్తే బాగుంటుందని మళ్ళీ దాన్ని మొత్తం రీమోడలింగ్ చేసిన,
అంటే మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేసి
ఎక్స్టెన్షన్ చేసిన, పాత దాన్ని కూడా మళ్ళీ రీమోడలింగ్ చేసిన.
ఓకే, మీరు అప్పుడు షెడ్ వేసినప్పుడు మీకు ఈ మూడు యూనిట్లకు గాను ఎంత ఖర్చు అయింది సార్?
మొత్తం ఏదైనా కానీ ఈ రోజు వరకు షెడ్కి నలభై లక్షల రూపాయల దాకా ఖర్చు అయింది.
నలభై లక్షల వరకు ఖర్చు అయింది.
త్రీ త్రీ అండ్ హాఫ్ యూనిట్స్కి షెడ్ యొక్క కెపాసిటీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఎయిటీ యానిమల్స్ పడతాయి.
ఓకే, మీరు తీసుకురావడం త్రీ అండ్ హాఫ్ యూనిట్స్ తీసుకొచ్చింది కదా సార్.
అవును,
మీరు త్రీ అండ్ హాఫ్ యూనిట్స్కి మీకు అప్పుడైనా ఖర్చు ఎంత సార్? అంటే యూనిట్కి యూనిట్ అంటే ఎంత?
అప్పుడు టెన్ ప్లస్ వన్, పది ఆడవి ఒక మొగది కలిపి అప్పుడు మూడు లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్.
పది పది మొగది కలిపి ఒక మూడు లక్షల రూపాయలు ఖర్చు ట్రాన్స్పోర్ట్ తోటి కలిపి. ఇప్పుడు మీరు ఈ షెడ్ వేసారు కదా సార్, దీని లోపల డ్రైనేజ్ సిస్టమ్ ఎట్లా సార్? అంటే లిటర్ కానీ ఇవన్నీ?
డ్రై అంటే లోపల లిటర్ వచ్చాను. ప్రస్తుతానికి మేము వాటర్లోనే కొట్టేస్తున్నాం.
ఓకే ఓకే
అది సెప్టిక్ ట్యాంక్కి వెళ్ళిపోతుంది. వేస్ట్ వాటర్ ఏమో అది ఫ్లోట్ అయిన తర్వాత మిగిలింది నిండిన తర్వాత బయటికి పొలంలోకి వెళ్ళిపోతుంది.
ఏది వాటర్ ఏదైతే పేడ ఉంటుందో అది ఒకడ స్ట్రక్ అయిన తర్వాత వాటర్ వెళ్ళిపోతాయి, పడుతుంది, బయటకు వెళ్ళిపోతాయి.
అవును అవును, సాలిడ్ వచ్చేసి సెప్టిక్ ట్యాంక్లో పడుతుంది, వేస్ట్ వాటర్ వచ్చేసి బయటికి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మళ్ళీ దీన్ని నిండిన దాన్ని తీయటం ఎట్లా?
దీన్ని అప్పుడప్పుడు జేసీబీతో కానీ క్లీన్ చేపిస్తాను ప్రస్తుతానికి.
ఓకే
ఫ్యూచర్లో దాన్ని వేస్ట్ డికంపోజ్ డికంపోజ్ చేసి ఇప్పుడు పామ్ ఆయిల్ చెట్లకి వేద్దామని ఆలోచనలో ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మీ ఫామ్ లోపల పందుల ఈనే శాతం ఎంత ఉన్నాయి సార్? అంటే ఒక పందికి ఎన్ని పిల్లలు పెట్టే అవకాశం?
ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ వచ్చేసి లెవెన్ అబోవ్ వస్తుంది, లెవెన్ అబోవ్ వస్తుంది average.
ఓకే, eleven percent
కొన్ని సిక్స్టీన్ వచ్చింది, కొన్ని ఫిఫ్టీన్ వచ్చినాయి, ఫోర్టీన్ వచ్చింది litres, కొన్ని ఎయిటీన్ కూడా వచ్చినాయి.
litter percent eighteen.
కాకపోతే Eighteen కూడా వచ్చినాయి.
Okay,
కాకపోతే సర్వైవల్ రేట్ వచ్చేసి ఇప్పుడు లెవెన్ అబోవ్ ఉంది, లెవెన్ అబోవ్ టోటల్గా ఫామ్ లిటర్ సైజ్.
eleven above ఉన్నాయి. అయితే వీటి లోపల మరణాల శాతం ఎంత ఉంటాయి సార్ ప్రతి పది పందులకి?
థర్డ్ లాక్టేషన్లో మీ అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే పిల్లలు ఎక్కువ కావడం వల్ల తల్లి దగ్గర మదర్స్ పాలు సరిపోలేదు.
పాలు లేవు.
సరిపోకపోతే మేము ఫీడ్ చేంజ్ చేసినాం. దానికి హై కాన్సన్ట్రేషన్ ఫీడు, అంటే దాంట్లో ప్రోటీన్ పర్సెంటేజ్ ఎక్కువ పెంచి ఇచ్చినాం.
ఓకే,
దానివల్ల సర్వైవ్ కాగలిగింది.
ఇప్పుడు ఆల్రెడీ మనం ఫస్ట్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం సార్ ఈ టాపిక్లన్నీ కూడా. ఇప్పుడు ఏదైతే ఒక ఒక పంది ఈన్న కాడ నుంచి ఒక కింటా వజను అంటే మీరు మార్కెటింగ్ చేసుకునేంత వరకు ఎన్ని నెలల సమయం పట్టి పట్టిద్ది? అది ఏ దానాతోనైతే సెట్ అయింది?
జీరో టు హండ్రెడ్ కేసు రావడానికి మనం ఇచ్చే ఫీడు ప్లస్ మేనేజ్మెంట్ కరెక్ట్ ఉంటే సెవెన్ అండ్ హాఫ్ మంత్స్ పట్టుద్ది.
Seven and half month months పట్టిద్ది ఏది కంపెనీ ఫీడ్ వాడితే.
Seven and half months.
లేదు
ఒకవేళ మనం సొంత తయారు చేసుకున్న ఫార్ములా ప్రకారం దానికి ఎంత పర్సెంటేజ్ ప్రోటీన్ కావాలా, ఎంత పర్సెంటేజ్ కార్బోహైడ్రేట్స్ కావాలా, డ్రై ఫీడ్ అయినా, తర్వాత దానిలో వాడే మినరల్ మిక్చర్, లైసిన్, మిథియోన్ అని ఇవన్నీ కరెక్ట్ ప్రపోర్షన్లో కలుపుకుంటే మనం దాన్ని ఏడున్నర నెలల్లో వంద కేజీలో తీసుకురావచ్చు.
డ్రై ఫీడ్. మీరు మార్కెటింగ్ సాధారణంగా మీరు మార్కెటింగ్ చేసే టైం అంటే ఎంత ఎంత వెయిట్తో మీరు మార్కెటింగ్ చేస్తారు సార్?
ఇప్పుడు కస్టమర్ డిమాండ్ని బట్టి, వారికి అవసరాన్ని బట్టి ఏ టైంలో అయితే ఆ టైంలో మేము సేల్ చేస్తూనే ఉన్నాం.
మీరు
ఇప్పుడు నా కొన్ని ఉదాహరణకి నా మే మేల్స్ వచ్చేసి ఫార్మా కంపెనీకి క్లినికల్ రీసెర్చ్ పర్పస్లో ఇస్తున్నా కొన్ని, వాళ్ళు థర్టీ నుంచి సెవెంటీ కేఎస్ రేంజ్లో తీసుకెళ్తారు వాళ్ళ అవసరాన్ని బట్టి.
ఓకే.
మీట్కి వచ్చేసేమో hundred K S above one ten అడుగుతాను, హండ్రెడ్ ఎబో ఉండాలంటారు నాగాల్యాండ్ పోయే వాళ్ళు.
అవును.
అట్లా దాన్ని బట్టి వాళ్ళ పర్పస్ని బట్టి అమ్మేస్తూ ఉంటారు.
ఓకే. మీరు అమ్మే ఈ పిల్లల అంటే ఏవైతే ఫ్యాట్నింగ్కి ఎంత అమ్ముతా ఉన్నారు, లేకపోతే ఈ మళ్ళా కొత్తగా కొనుక్కోబోయే వాళ్ళు అంటే ఫామ్లు పెట్టుకునే వాళ్ళకు?
ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త ఫార్మ్స్ బాగా ఎస్టాబ్లిష్ అవుతున్నాయి కాబట్టి కొత్త ఫార్మర్స్కి ఫిమేల్స్ సప్లై చేస్తున్నాం, అందులో గ్రేడింగ్ చేసి మంచివి.
ఓకే.
మిగిలిన మొత్తం మీట్ పర్పస్కి వెళ్ళిపోతున్నాయి, ఎక్కువ శాతం మీట్కి పోతున్నాయి.
ఎక్కువ శాతం మీట్కి పోతాయి.
ఆ మీట్ వెయిట్ మొత్తం నాగాల్యాండ్ ఇంతకుముందు ఎయిటీ నైంటీ ఉన్న తీసుకునేవాళ్ళు, ఇప్పుడు అందరు ప్రతి ఒక్కరు ఎబో హండ్రెడ్ కేఎస్ కావాలని అడుగుతాను.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లో ఏ ధర ఉంది సార్?
ప్రస్తుతానికంటే మన దగ్గర అవైలబిలిటీ ఆఫ్ స్టాక్ని బట్టి మన దగ్గర ఎక్కువ సంఖ్యలో కనుక మన దగ్గర ఒకటే దగ్గర thirty to forty tons available ఉంటే టూ ట్వంటీ లైవ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.
ఓకే.
అదే కనుక మన దగ్గర రెండు టన్నులు మూడు టన్నులే ఉండే వన్ సిక్స్టీ వన్ సెవెంటీ అంటాను.
అంత తక్కువ అంత అంత వేరియేషన్?
ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అంతా వాడు మన దగ్గర తీసుకెళ్తాను వేస్తాను.
అవును, మనలాంటి ఫార్మర్ల దగ్గర.
మళ్ళీ వాడు తీసుకెళ్ళి నాలుగు రోజులు దాన్ని స్టాక్ మెయింటైన్ చేయాలా, ఇంకో ఫామ్ నుంచి తీసుకొచ్చి కలెక్షన్ చేయాలి, దాన్ని అప్పుడు లిఫ్ట్ చేయాలి, ప్లస్ సమ్మర్ ఉన్నది, మోర్టాలిటీ ఉంటుంది, ఇవన్నీ ఫార్మర్ దగ్గర తగ్గించి రేట్ అడుగుతున్నారు అనమాట.
ఓకే.
అట్లా
ఎక్కువ శాతం లోపల మన దగ్గర బల్క్లో ఆర్డర్ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువ మొత్తంలో
డైరెక్ట్ ఒక దగ్గర వెహికల్ లోడ్ అయ్యేటట్టుంటే రేటు మంచి రేట్ ఇవ్వడానికి పెద్ద ట్రేడర్స్ రావడానికి ఇంట్రెస్ట్ ఉంది.
ఈ ఆరోగ్య సమస్యల గురించి మాట్లాడదాం. వీటి లోపల ఎక్కువగా వచ్చే వ్యాధులు ఏముంటాయి సార్?
ఎక్కువగా వచ్చేవాళ్ళంటే క్లాసికల్ స్వైన్ ఫీవరు, తర్వాత ఫుట్ అండ్ మౌత్, తర్వాత డయోరియా, తర్వాత ఇది కట్టకపోవడం, గొడ్డు పొత్తనం, తర్వాత మనకి వచ్చేసి చిన్న చిన్నపిల్లలు ఎక్కువ డయోరియా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత ఒక ప్రెగ్నెన్సీ టైంలో కాళ్ళు పడిపోవడం, కాల్షియం కాల్షియం డెఫిషియన్సీ మదర్స్కి, చిన్నపిల్లలలోనేమో కాల్షియం డెఫిషియన్సీ ఉండి మదర్ దగ్గర కాల్షియం డెఫిషియన్సీ ఉండేసరికి పిల్లలు కూడా కాల్షియం డెఫిషియన్సీ వచ్చి అవి కింద పడి కాళ్ళు కాళ్ళు కొట్టుకొని లేవకుండా లేకపోతే కాళ్ళు వంకరగా నడవడం, పడిపోవడం మేజర్ మేము గమనించిన సమస్యలు ఈ రెండు సంవత్సరాల అనుభవంలో.
ఆ! తల్లిపాలు. ఆ! హ్మ్. ఓకే. ఓకే. తల్లి పాలు ఎళ్ళకపోవడం.
తల్లులకు పాలు రాకపోవడం,
హ్మ్.
ఈ తల్లులకు పాలు రాకపోవడానికి ప్రధాన సమస్య ఏంటి?
మెయిన్ కాల్షియం డెఫిషియన్సీతోనే రాదు ఒకటి.
ఎక్కువ పాలు. హ్మ్.
ఇంకొకటి ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయినా కూడా తల్లి దగ్గర పాలు రాకపోవచ్చు.
తల్లి. హ్మ్. అంటే ఆహ్, కొన్ని కొన్ని సార్లు దా దానా అనుకున్న మొత్తంలో ఇయ్యకపోయినా గానీ పిల్లలకు సరిపడా
కరెక్ట్ కరెక్ట్ పర్సెంట్ ప్రోటీన్ పర్సంటేజ్ దానిలో లేకపోతే కూడా మిల్క్ ప్రొడక్షన్ తగ్గుద్ది మదర్ దగ్గర.
పాలు. ఓకే.
ఒకవేళ యూట్రస్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తల్లి దగ్గర పాలు సరిగా రావు.
ఆహా! గర్భసంచి ఇన్ఫెక్షన్ అయినా సరే.
ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా హార్మోన్స్ కరెక్ట్గా రిలీజ్ కాకపోవడం వల్ల పాలు ప్రొడక్షన్ తగ్గిపోద్ది.
హ్మ్. ఓకే. ఆహ్, అటువంటప్పుడు మీరు చేసే ఆహ్, ట్రీట్మెంట్ ఏంటి సార్?
ఒకవేళ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయితేనేమో యాంటీబయాటిక్ వాడతాం.
ఓకే.
ఒకవేళ దానికి కాల్షియం డెఫిషియన్సీ లోపం అయితేనేమో దానికి కాల్షియం ఇంజెక్షన్ కానీ లేకపోతే ఓరల్ కాల్షియం కానీ కూడా చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఒకవేళ దానాలో కనుక లోపం ఉండి మనకు పాలు రావట్లేదంటే దాంట్లో ప్రోటీన్ పర్సంటేజ్ పెంచుతాం.
ఓకే. మీరిచ్చిన ట్రీట్మెంట్‌కు సెటరైట్ అయ్యి పాలివ్వడానికి, పాలు పడడానికి కొంత టైం పట్టిద్ది కదా! ఈ లోపల ఆల్టర్‌నేట్‌గా పిల్లలకు మీరేమన్నా పాలు అందించే అప్
అంటే మేము ఆవు పాలు అవి సప్లై చేసినా కానీ అది ఏదున్నా కానీ మనం ఏమంటే ఈయన ఏమంటే అబ్జర్వ్ అబ్జర్వేషన్లో ఉండాలి ప్రతిరోజు.
ఆ!
మనం ఒక మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత అబ్జర్వేషన్లోకి వచ్చినంటే ఈ లోపు పిల్లలన్నీ చనిపోతాయి.
ఓకే. ఆహా! ఓకే.
ఎందుకంటే ఒక పూట పాలు లేకున్నా కానీ పిల్లలు ఉట్టిగానే వీక్ అయిపోతాయి.
హ్మ్.
ఏమంటే తెలిసిపోతుంది మనకి తల్లి కాడ పాలు సరిపోతున్నాయా లేదా అని.
ఓకే.
తల్లి దగ్గర పాలు సరిపోకపోతే దాని పైన బాడీ పైన ఉన్న వెంట్రుకలని ఇట్లా నిక్కబొడిచినట్టు ఉండి మొత్తం ఇట్లా ష్రింక్ అయిపోయి ఆ ఎముకలు అవపడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే కనుక తల్లి కాడ పాలు సరిపోతే కనుక మంచిగా షైనింగ్ ఉంటుంది, పిల్ల యాక్టివ్గా ఉంటుంది.
ఓకే.
అంటే దాన్ని బట్టి మనం అబ్జర్వ్ చేయాలి. అందుకనే మనం ఈనిన మొదటి వారం రోజులు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లి ఈన్నాక పిల్లల లోపల కూడా డయేరియా ప్రాబ్లమ్‌తోటి కూడా పిల్లలు చనిపోతాయి కదా సార్!
అవును అవును.
అప్పుడు వాటికి మీరిచ్చే మందులేంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఏ ప్లేస్లో అయితే వాటి మదర్స్ని పెడతామో అది డిస్ఇన్ఫెక్టెంట్తో షెడ్ నీట్గా క్లీన్ చేసుకోవాలి.
హ్మ్.
షెడ్ నీట్గా క్లీన్గా లేకున్నా కానీ, రూమ్ క్లీన్గా లేకున్నా కానీ మనకి డయోరియా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది ఫస్ట్.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఒకవేళ అట్లా ఉన్నా కూడా నీట్గా ఉన్నా కూడా ఇన్ఫెక్షన్ వస్తుందంటే దానికి యాంటీ డయోరియల్ మెడిసిన్ వాడతాం.
ఓకే.
ప్లస్ దాంతోపాటు వీక్ కాకుండా ప్రోబయోటిక్స్ కూడా ఇవ్వడం వల్ల దానిలో ఇమ్యూనిటీ డెవలప్ అయ్యి డయోరియాని కంట్రోల్ చేయొచ్చు.
ఓకే. కంట్రోల్.
మేజర్గా పిల్లలు చనిపోవడం గల కారణం డయోరియాతోనే.
ఆ!
నెక్స్ట్ తల్లి కింద పడి చనిపోతాయి పిల్లలు.
చనిపోతూ ఉంటాయి.
మోటాలిటీ రెండు నుంచి కాపాడితే దాదాపు మనం మోటాలిటీని కంట్రోల్ చేసుకోవచ్చు ఫామ్లో.
అది ఈనే టైము పలానా ఇప్పుడు అది ఏ నైట్ అయినా సరే దాన్ని పట్టుకొని చూసుకుంటూ ఉండాల్సిందే. ఇక వేరే మార్గం లేదు. అప్పటి నుంచి మొదలు వారం రోజుల వరకు.
అంటే మనం మెయింటైన్ చేయడం వల్ల ఎక్స్పీరియన్స్ తెలిసిపోతుంది అది ఎప్పుడు ఈనడానికి రెడీగా ఉందనేది.
ఓకే. హ్మ్.
అది ఈనడానికి ఎప్పుడైతే రెడీ అవుతుందో అప్పుడు దానికి రొమ్ముల నుండి ఇట్లా మనం ఇట్లా కొంచెం ప్రెస్ చేయగానే పాలు రావడం స్టార్ట్ అవుతుంది.
సిద్ధపడతారు. హ్మ్. పాలు రావటం, తీగలేయటం.
ప్లస్ దానా తినదు, అది కాళ్ళతోని దానాన్ని చిమ్మటం, పడుకోవటం, లేవటం, పడుకొని నాలుగు కాళ్ళు బారజాపడం, కొంచెం కొంచెం మూత్రం పాస్ చేయడం, ఇవన్నీ లక్షణాలు చూపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని బట్టి మనం ఇది డెలివరీకి రెడీగా ఉందని దాన్ని మంద నుంచి సప్ గ్రహించి దాన్ని సపరేట్ చేసుకోవాలి.
గ్రేట్. హ్మ్. ఓకే. కాళ్ళు క్యా కాల్షియం డెఫిషియన్సీ తోటి కూడా కాళ్ళు కింద పడిపోయి అంటే తల్లి కాళ్ళును, పిల్లల కాళ్ళు కూడా పడిపోతాయి కదా సార్!
అవును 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 అవును.
అప్పుడు మీరు దానికి ఆహ్, ఓరల్‌గా గానీ లేదంటే ఇంజెక్షన్‌ల ద్వారా కాల్షియం ఎక్కిస్తారు.
అయితే వచ్చిన తర్వాత దాన్ని ఆ స్టేజ్లో మన డెలివరీకి ఎప్పుడైతే రెడీగా ఉంటుందో ఆ టైంలో కనుక కాళ్ళు పడిపోతే దాన్ని రికవరీ చేయడం కష్టం.
ఆ!
కాబట్టి అట్లాంటి సమస్య రాకుండా వంద రోజు దాటిన కానించి మనం దానికి కొంచెం కాల్షియం, ఓరల్ కాల్షియం ఇచ్చుకుంటూ ఏం చేయాలంటే దాన్ని మనం ఐవి ఐవి కానీ ఒకవేళ ఐవి పెట్టడం అనుభవం లేకపోతే కనుక ఇంట్రామస్కులర్ కాల్షియం ఇంజెక్షన్ అని ఇవ్వాలి.
ఉమ్. ఓకే
అట్లా ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి ఫోర్ డేస్కి ఒకసారి ఇవ్వడం వల్ల అది కాల్షియం అబ్జార్బ్ అవుతుంది, దాంట్లో ఉన్న కాల్షియం డెఫిషియన్సీ ఫుల్ఫిల్ చేసి కాలు పడిపోకుండా ఉంటుంది.
ఓకే. ఈయన వంద అంటే కట్టిన కట్టిన వంద రోజుల తర్వాత నుంచి ఉండాలి.
వంద రోజు వంద రోజు కానించి అబ్జర్వేషన్లో ఉండాలి.
ఇంకా foot and foot and మౌత్కి.
ఫుట్ అండ్ మౌత్కి plus Classical swine ఫీవర్కి వచ్చేసి వ్యాక్సిన్స్ ఉంటాయి. Compulsory every six months vaccine చేసుకోవాలి.
Okay.
African swine fever vaccine లేదు, దాని prevention is better than cure అన్నట్టు అది రాకుండా ఉండాలంటే మనం కం ఫామ్లో కంపల్సరీ బయోసెక్యూరిటీ మెయింటైన్ చేయాలి.
లేదు. ఉమ్. ఓకే.
ప్లస్ ఫామ్లో ఎవ్రీ త్రీ ఫోర్ డేస్కి ఒకసారి డిస్ఇన్ఫెక్టెంట్తో డిస్ఇన్ఫెక్టెంట్ చేసుకుంటూ ఉండాలి. మనం
ఓకే. బ్రూసెలోసిస్ అంటే పిల్లలు ఈనక ముందుకే అంటే
మెచ్యూర్ కాకముందు అబార్షన్ అయిపోతుంది.
మెచ్యూర్ కాకముందుకే ఈంతా ఉంటాయి కదా సార్, అబార్షన్స్ అవుతూ ఉంటాయి కదా సార్, వాటికి అట్లా మీరు ఏమైనా నోటీస్ చేసిలా?
అవును అవును అవును. నా ఫామ్లో బ్రూసెల్లా లేదు. దాని యొక్క లక్షణం ఏంటంటే ప్రీ మెచ్యూర్డ్ పిగ్లెట్స్ వచ్చేస్తూ ఉంటాయి.
లేదు. ఉమ్.
అది పూర్తిగా దాని యొక్క వన్ ఫోర్టీన్ డేస్ పూర్తి కాకతలకే చనిపోయిన పిగ్లెట్స్ వచ్చేస్తూ ఉంటాయి.
ఓకే.
అది ఏ ఏ బుల్ అయితే దాన్ని క్రాస్ అవుతుందో అది వేరే మదర్ని కూడా క్రాస్ అయినప్పుడు ఇది ఒకదాని నుంచి ఒకదానికి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది.
ఉమ్. అవును.
ఆ ఫామ్ మొత్తం బ్రీడింగ్కి పనికిరావు.
పనికిరాదు.
మన Pig Farming అంటేనే మనం పిల్లలని ఉత్పత్తి చేయడం.
చేయటం
పిల్లలు చనిపోయి పుట్టిన తర్వాత మనం ఎకనామికల్గా చాలా లాస్ అయిపోతాం.
లాస్ అవుతుంది.
కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
మనం ఎక్కడైనా వేరే ఫామ్ నుంచి కొత్తగా మనం బుల్ని తీసుకొస్తుంటే దాని హిస్టరీ చూసి ఫామ్లోకి అలో చేయాలి.
తీసుకో
ఒకవేళ బై మిస్టేక్ మేల్కి కనుక బ్రూసెల్లా ఉన్నదంటే ఫామ్ మొత్తం వాష్ అవుట్ అయిపోతుంది.
వాష్ అవుట్ అయిపోతుంది. ఏదైనా ఒక కారణం చే ఏదైనా కారణం చేత బ్రూసెల్లోసిస్ ఫామ్ అటాక్ అయిందంటే ఇప్పుడు ఇదే African swine flu swine fever లాగా బా
దాన్ని అదేమో అదేమో ఫిజికల్గా కనపడుతుంది, ఇది ఫిజికల్గా కనపడకుండా మనకి ఫైనాన్షియల్గా చాలా డ్యామేజ్ చేస్తుంది.
కనబడదు, లాంగ్ టర్మ్ లోపల దెబ్బతీస్తూ ఉంటుంది. కాబట్టి అప్పుడు కూడా
విత్ ఇన్ ఫోర్ ఫైవ్ మంత్స్లో మనకు అన్నీ తెలిసిపోతుంది మనకి. ఎందుకంటే ఎవ్రీ ఫైవ్ మంత్స్కి సిక్స్ మంత్స్కి ఒక సైకిల్ ఉంటుంది కాబట్టి ఈ లోపు అన్నీ మనకు అబార్టెడ్ మదర్స్ డెలివరీ అవుతూ ఉంటాయి.
అవును. ఓకే. నట్టలకు ఈ పారుడు రోగానికి మీరు ఏమేమి
మేము ఫ్రీక్వెంట్గా ఎవ్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి మేము వాటిని డివార్మింగ్ చేస్తూ ఉంటాం.
ఉమ్.
ఎందుకంటే మేము హోటల్ వేస్ట్ వాడం కాబట్టి ఓన్లీ ఫీడ్ వాడతాం కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు.
ఉమ్.
ఒకవేళ బై మిస్టేక్ ఏదన్నా వాటికి వీటి పారాసైట్స్ ప్రాబ్లం ఉంటే కనుక మేము డివార్మింగ్తో వాటిని కంట్రోల్ చేస్తాం.
ఉమ్. అరికట్టు ఉన్నట్టుండి సడన్ డెత్స్ కూడా అవుతూ ఉంటాయి కదా సార్, దానికి దానికి గల కారణం
అవును, యాక్చువల్గా ఏమవుతుందంటే పిగ్స్లో నేను అబ్జర్వ్ చేసింది నా ఎక్స్పీరియన్స్ ప్రకారం కౌస్లో కూడా అంతే. ఏమైందంటే అవి మనం షెడ్లో కట్టేస్తూ ఉంటాం కదా, దాని దాన్ని దానికి సన్లైట్ పడదు.
చిట్క రోగం అంటారు. అవును.
సన్లైట్ పడకపోవడం వల్ల ఏమైందంటే విటమిన్ డి త్రీ డెఫిషియన్సీ ఉంటుంది.
అవును.
విటమిన్ డి త్రీ డెఫిషియన్సీ ఉంటే కాల్షియం అబ్జార్ప్షన్ కాదు.
అవును.
మన ఫీల్డ్లో ఇచ్చినా కూడా కాల్షియం అబ్జార్ప్షన్ కాదు.
దాన్ని వాడుకో వాడలేము.
కాల్షియం అబ్జర్వ్ అంటే దాని సపోర్ట్గా విటమిన్ డి త్రీ ఉండాలి.
ఉమ్.
ఈ ఈ లోపంతో ఏమైందంటే కాళ్ళు పడిపోవడం, తల్లి మదర్కి కాల్షియం డెఫిషియన్సీ ఉండడం వల్ల దాన్ని పుట్టే పిల్లలకు కూడా కాల్షియం డెఫిషియన్సీతోనే పుడతాయి.
ఉమ్. అవును.
పుట్టేటప్పుడు కొన్ని పిల్లలకి జాయింట్ పెయిన్స్తో వస్తూ ఉంటాయి.
ఉమ్.
ఒకవేళ పొద్దున మంచిగా ఉంటుంది, సాయంత్రం సడన్గా డెత్ అయిపోతుంది మజిల్ కాంట్రాక్షన్తో.
ఉమ్. అవును.
అట్లా కాల్షియం డెఫిషియన్సీని మనం గమనించి దాని ముందుగా మనం ఎప్పుడైతే ప్రెగ్నెన్సీలో ఉన్నదో అప్పటి నుంచే మదర్కి ఇవ్వాలి, పిల్లలకు కూడా కాల్షియం రూపంలో మనం అందివ్వగలిగినట్టయితే ఆ మోర్టాలిటీ మనం కంట్రోల్ చేయొచ్చు కంట్రోల్ చేయొచ్చు.
ఉమ్. ఈ సడన్ డెత్లను కంట్రోల్ చేయవచ్చు. ఇక్కడ వరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయగలరని కోరుతా ఉన్నాను. కాన్సన్ట్రేట్ ఫీడ్ ఎన్ని దశలుగా ఉంటాయి సార్? అంటే స్టార్టరు, గ్రోవరు, ఫ్యాటనింగ్ ఇట్లా ఎన్ని దశలు ఉంటాయి?
అవును,
వాటికి మీరు వాడే ఫార్ములా అనేది?
మేము స్టార్టర్ బదులు అంటే మేము ఏంటంటే పౌల్ట్రీకి సంబంధించిన బ్రాయిలర్ స్టార్టర్ ఫీడ్ వాడుతున్నాం. ఎందుకంటే అది కొద్దిగా కాస్ట్లీ, మార్కెట్లో ట్రాన్స్పోర్టేషన్తో forty two rupees per K G మనకు వస్తుంది. కానీ దానివల్ల రిజల్ట్ మంచిగా ఉంది.
అవును.
ఎందుకంటే అది fifteen to twenty five days మధ్యలో చిక్కుకి మజిల్ డెవలప్మెంట్ కావాలి. దానికి సంబంధించిన మెడిసిన్, దానికి సంబంధించిన ప్రోటీను దాంట్లో మెయింటైన్ చేస్తాను. అదే దీని మీద మేము టెస్టింగ్ చేసినాం. దానివల్ల దీంట్లో పిగ్స్లో కూడా రిజల్ట్ బాగుంది. ప్లస్ సపరేట్గా మనం వేరే ఫీడ్ ఇవ్వాల్సిన పని లేదు, ఆ ఫీడే వాళ్ళకి సరిపోతుంది పిల్లలకి.
ఓకే.
తర్వాత గ్రోవర్ ఫీడ్ వాడుతున్నాం.
అంటే మీరు
మదర్స్కి లాక్టేషన్ టైంలో కూడా లాక్టేషన్ ఫీడ్ వాడుతున్నాం. ఒకవేళ సరిపోకపోతే ఈ ఎక్స్ట్రా ప్రోటీన్ ఫీడ్ ఇస్తున్నాం.
ఓకే, ఇప్పుడు మీరు వాడే కోళ్ళ దానా ఈ బాయిలర్ కోళ్ళదా లేకపోతే బాయిలర్ ఫీడ్కే seventy per sixty to seventy percent ఖర్చు అవుతుంది దానాకు.
బ్రాయిలర్ కోళ్ళది, బ్రాయిలర్ కోళ్ళు. అవును అవును.
అటువంటప్పుడు దాన్ని తగ్గించుకునేందుకు మీరు ఇంకా ఏమైనా కొత్త మార్గాలు ఏమైనా కనుక్కోగలిగిందా?
ఫీడ్ తగ్గించాలంటే ఆటోమేటిక్గా గ్రోత్ రేట్ తగ్గిపోతుంది, తర్వాత యానిమల్స్ వీక్ అయిపోతాయి. కాబట్టి ఏంటంటే మనకు పుట్టిన పది పిల్లలు పుట్టినంటే పది పిల్లలు బతికించుకోవడం కోసం మనం ప్లాన్ చేయాలి.
ఓకే.
అట్లా
ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే కాస్ట్ ఎక్కువైనా సరే ఆ పిల్లలను సరిగ్గా కాపాడుకొని మెయింటైన్ చేయగలిగినప్పుడు ఈ పెట్టిన డబ్బులే వాటి లోపల రిటర్న్ తీసుకోగలుగుతాము.
అవును, రిటర్న్ మోర్టాలిటీ కంట్రోల్ చేసుకోగలిగి లిటర్ సైజు పెంచుకోగలిగితే అక్కడ మనం ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వరకు మేము మనకు వచ్చే ఖర్చులు మేనేజ్ చేసుకోవచ్చు మేనేజ్ చేసుకోవచ్చు
ఆ విధంగా మనం సర్వే కాగలుగుతాం, మేనేజ్ చేసుకోవచ్చు. ఈ ఫీడ్ మీద పెట్టిన ఖర్చును మళ్ళీ తిరిగి రిటర్న్ తీసుకోవచ్చు.
ఇండైరెక్ట్గా మనకి బెనిఫిట్ చేస్తుంది.
చాలామందికి ఈ ఫీడ్ విషయం లోపల అపోహలు ఏంటంటే ఆడ పలానా కాడ ఫుడ్ దొరుకుతూ ఉన్నది, లేకపోతే మన దగ్గరలో హోటల్లో ఉన్నాయి కదా, లేకపోతే ఫంక్షన్ హాల్స్ వగేరా ఉన్నాయి. అది నిజానికి సాధ్యపడేనా? దాని
ఇప్పుడు పశు పశువుని బ్రతికించవచ్చు, కానీ మనం అనుకున్న రీతిలో గ్రోత్ రావాలంటే అవన్నీ పాసిబుల్ కాదు. ఎందుకంటే దానికి ఏ కాడికి హై కాన్సన్ట్రేషన్ ఫీడ్ ఇవ్వాలి, అనుకున్న టైంలో గ్రోత్ రావాలి, సర్వైవ్ అవుతుంది.
ఓకే.
మనం ఈ కాన్సన్ట్రేషన్ ఫీడ్ ఇస్తే జీరో టు హండ్రెడ్ కేజీస్ కావడానికి సెవెన్ అండ్ హాఫ్ మంత్స్ పడుతుంది. అదే మనం గ్రాస్తోనే పెంచుతా నాకు ఖర్చు తగ్గాలంటే అది వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా పట్టవచ్చు.
అవును.
అక్కడ మనం లాస్ అయిపోతాం. మళ్ళీ నెక్స్ట్ డెలివరీ అవుతూ ఉంటాయి కాబట్టి మీకు షెడ్ సరిపోదు, అన్ని ప్రాబ్లమ్స్ పోదానికి కూడా క్రియేట్ అవుతూ ఉంటాయి.
ఓకే. ఓకే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సరే ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఖర్చు తప్పించుకున్నా సరే
మన మనకి వన్ మనకి వంద రూపాయలు వస్తున్నాయంటే వందకు వంద మిగలాలనుకుంటే ఎప్పుడు ఫామ్ రన్ కాదు. వంద రూపాయలు మనకు వస్తున్నాయంటే sixty five to seventy percent వాటిది అనుకోవాలి, మిగిలిన థర్టీ పర్సెంట్ మనది అనుకుంటే ఫామ్ ఎప్పటికీ స్మూత్గా రన్ అవుతుంది, ఫామ్ హెల్దీగా ఉంటుంది, ఎక్కడ సిక్ కాదు యూనిట్.
ఈ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ముఖ్యం సార్. అంటే ఎక్కువ శాతం నాబోటి అసంటోళ్ళు ఉన్న డబ్బులు మొత్తం షెడ్డుకు ఉన్న జీవాలకు ఖర్చు చేసి తీరా దానాకి వచ్చేసరికి వెనక వేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన ఏవో పద్ధతులు ఉన్నా కానీ ఆ భ్రమ లోపల ఉండిపోయి ఏదో చేద్దాంలే చూద్దాంలే అనే సమయానికి తీరా ముందు బ్యాచ్ ఉండిపోతుంది, ముందు ముందు నిన్న బ్యాచ్ ఉంటుంది, తల్లి పందులు ఉంటే మళ్ళీ ఇంకో బ్యాచ్ అయిన ఉంటుంది.
అవును అవును అదే అవును
వీటన్నిటికీ ఫీడ్ అందియలేక ఎంతకో కాడికి అందిన కాడికి తక్కువ రేటుకు గ్రోత్ రాకముందుకే అమ్ముకోవడం, లేకపోతే తక్కువ రేటుకు దళాలు చెప్పిన రేటుకి ఇవ్వడం లాంటి సమస్యలు ఉన్నాయి.
అవును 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 అవును
అయితే దీనికి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఎంత ఎంత రేషియోలో అలా ఆపుకోవాల్సి ఉంటుంది. ఈవెన్ దో పందులను షెడ్ నిర్మించినా సరే ఇంకా ఎంత ఫండ్ పక్కకు ఉంచుకోవాల్సి ఉంటుంది ఒక యూనిట్ పైన చెప్పండి.
అవును అవును. ఇప్పుడు ఇప్పుడు మనది షెడ్ ఇన్ షెడ్ ఇన్వెస్ట్మెంట్ అనేది సింగిల్ టైమ్ ఇన్వెస్ట్మెంట్, బ్రీడర్స్ అనేది సింగిల్ టైమ్ ఇన్వెస్ట్మెంట్.
అవును. అవును.
ఈ రెండు ఒకసారి ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మనం మిగిలింది మనకి డైలీ ఖర్చులో కావాల్సింది ఫీడ్ బ్యాకప్ ఉండాలి. మినిమం మన దగ్గర ఫామ్ మనం స్మూత్గా రన్ కావాలంటే సెవెన్ మంత్స్ బ్యాకప్ ఉండాలి మన దగ్గర మినిమం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక్కోసారి మార్కెట్ ఫ్లక్చుయేషన్ అయ్యి మనం అనుకున్న టైంకి అమ్ముడు పోవచ్చు, పోకపోవచ్చు.
పోకపోవచ్చు. హ్మ్.
కాబట్టి మినిమం సెవెన్ మంత్స్ బ్యాకప్ ఉంటే మనం ఫామ్ని స్మూత్గా రన్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
మనం ఒక పిగ్ని జీరో టు హండ్రెడ్ కేస్ తయారు చేయడానికి ఇంక్లూడింగ్ లేబర్ కాస్ట్, మెడిసిన్, miscellaneous ఖర్చులు కలిపి టెన్ థౌసండ్ రూపీస్ ఖర్చు వస్తుంది.
ఒక పంది పైన.
ఒక పందికి టెన్ థౌసండ్ రూపీస్ ఖర్చు వస్తాయి.
అట్లా
మన మన దగ్గర హండ్రెడ్ హండ్రెడ్ పిగ్స్ ఉన్నాయి అనుకోండి, పిగ్లెట్స్, మన దగ్గర టెన్ ల్యాక్స్ ఉండాలి, పక్కా ఉండాలి.
హ్మ్. హ్మ్. నిల్వ ఉండాలి. స్టార్టింగ్ స్టేజ్ లోపల తక్కువ తక్కువ పడినా సరే లాస్ట్‌కి వచ్చేసరికి ఎక్కువ మొత్తంలో.
జీరో టు హండ్రెడ్ కేసు, ఎందుకంటే దాని దాని యొక్క గ్రోత్ రేటుని బట్టి ఫీడ్ కన్సంప్షన్ డైలీ పెరుగుతూ ఉంటుంది.
అవును. అవును.
అంటే అదే రేషియోలో మనం మెయింటైన్ చేయాలి.
పిల్లల సంఖ్యను బట్టి ఒక పంది పైన పదివేల రూపాయలు పక్కకు ఉంచాల్సిందే తప్పదు.
అది మన అదే నేను అదే చెప్పేది.
హ్మ్.
మన దగ్గర ఎన్ని పిల్లలు ఉన్నాయి, వంద పిల్లలు ఉన్నాయా, పది లక్షల రూపాయలు మన దగ్గర బ్యాకప్ ఉండాలి వాటిని మార్కెట్ చేసుకోవడానికి.
హ్మ్.
లేదు నేను చిన్న పిల్లలు అమ్మేసుకుంటా ఫిఫ్టీన్ కేజెస్ ట్వంటీ కేజెస్ అమ్ముకుంటా అంటే మనకు అంత పెట్టుబడి అవసరం ఉండదు.
సగం అయితాయి. అందులోపల సగం అయితాయి.
కాకపోతే ఏంటంటే మనం చిన్నపిల్లలు అమ్ముకుంటాం అంటే మన ఉదాహరణకి పంటలు పచ్చికాయను కోసి అమ్ముకున్నట్టే, పాకానికి రాయని కోసి అమ్ముకున్నట్టే, మనకు వచ్చే ప్రాఫిట్ని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసినట్టు అయిపోతుంది.
అవును. హ్మ్. అవును. అవును.
దానివల్ల మనం పూర్తి ప్రయోజనం పొందలేము.
పొందిన
మన Pig Farming నుంచి మనం పూర్తి ప్రయోజనం పొందాలంటే పశువుని పూర్తిగా తయారు చేసి అమ్ముకోగలిగితేనే మనం లాభం గడించగలం.
లాభంలో ఉండగలుగుతాం. ఈ లేబర్ సమస్య ముఖ్యంగా వచ్చేసి లేబర్ సమస్య.
అవును అవును
ఇప్పుడు రాను రాను ఎంత చదువుకోని వాళ్ళైనా సరే ఈ ఫీల్డ్ లోపల వర్క్ చేయాలంటే కొంత నామోషి చూపిస్తారు.
అవును అవును అవును
ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది నిజం. అయితే దీని నుంచి బయటపడడం కోసము మీరు లేబర్ మీకు అందుబాటులో ఉన్నారా? ఒకవేళ లేకపోతే ఎక్కడైనా దొరికే అవకాశం ఉందా? ఇప్పుడు బీహార్ లేబర్ అట్లా?
అవును ప్రస్తుతానికైతే మాకు లోకల్ లేబర్ అందుబాటులో ఉన్నారు.
హ్మ్.
కాకపోతే మేము ఎప్పుడు ఒకరి మీదనే డిపెండ్ కాకుండా మనం ఇంత వ్యవస్థ నడిపిస్తున్నప్పుడు ఒకరి మీదనే ఆధారపడిన వాడు నైట్ నైట్ వెళ్ళిపోవచ్చు, వాళ్ళకి వారికి ఇష్టం లేక వెళ్ళిపోవచ్చు, సిక్ కావచ్చు, ఏదైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని వెళ్ళిపోతే ఇబ్బంది పడకపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే మేము బీహార్ ఒరిస్సా నుంచి కూడా ట్రై చేస్తాను, వాళ్ళు కూడా కాంటాక్ట్లోకి వచ్చిను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎప్పుడైనా వ్యవస్థని ఒకరి చేతిలో పెట్టకుండా ఇద్దరి మీద మెయింటైన్ చేసుకుంటే మనం ఏదైనా అనుకోని సమస్య వచ్చినా మనం గెట్ ఆన్ కావచ్చు.
అవును. ఓకే. అంటే ఇప్పుడు మీరు మీరు
ఏదంటే Pig Farming అనేది చాలామందికి అదొక అపోహ ఉన్నది, ఇదేదో గలీజ్ పని అనేది ఒక అపోహ ఉన్నది.
హ్మ్. అవును. హ్మ్. అంటారు అవును.
ఏంటంటే ఆ అపోహ ఉండడం వల్ల వర్కర్ దొరకడం కూడా కష్టం.
హ్మ్.
అమ్మో నేను ఖాళీగా ఉంటా కానీ నేను ఆ పని చేయను అనే కాన్సెప్ట్ ఉన్నది పబ్లిక్ మైండ్లో.
అవును. ఆ! ఇప్పుడు సరే ఓనర్ అయినా చేసుకోగలుగుతాడు కావచ్చు. కానీ ఒక సంఖ్య పెరిగిన తర్వాత అతను మొత్తంగా చేయాలంటే చేయలేడు.
అవును అవును
ఒక ఒక బ్యాచ్ వరకు చేయగలుగుతాడేమో కానీ ఆ తర్వాత ఎంత లాభం వచ్చినా సరే విరక్తి వచ్చి తీసేసే అవకాశం ఉంటాయి కదా!
అవును ఫిజికల్గా బర్డెన్ అయిపోతుంది. అవును అవును అవును
అయితే దాని గురించి మీరు ఎన్నో ఫామ్‌లు తిరుగుతా ఉన్నారు. మీరు కూడా రన్ చేస్తా ఉన్నారు పరిచయం.
అవును మేము కూడా చాలా రీసెర్చ్ చేసినాం.
అయితే హ్మ్. మీకు తెలిసిన లేబర్‌లు హ్మ్.
తర్వాత బీహార్ ప్లస్ ఒరిస్సా నుంచి కాంటాక్ట్స్ తీసుకున్నాం, వాళ్ళు రావడానికి ఇప్పుడు రెడీగా ఉన్నారు.
ఓకే.
ఫ్యూచర్లో ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది.
మీకు ఒకవేళ మీ దగ్గర బ్యాచ్‌లు ఎవరైనా తీసుకున్న వాళ్ళే గానీ, లేకపోతే మీ మీ దగ్గర వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ వేరే వాళ్ళ దగ్గరైనా తీసుకున్నా సరే, ఈ లేబర్‌లు అందుబాటులో ఉన్న కాంటాక్ట్ ఏమైనా ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
అంటే ఇప్పుడు మేము ఆల్రెడీ టచ్లో ఉన్నా కానీ ఇంకొక టెన్ డేస్ పడుతుంది. ఒకవేళ వస్తే వాళ్ళ మెంటాలిటీ ఏంటిది, వాళ్ళ మైండ్ సెట్ ఎట్లుందో గమనించి వాళ్ళు చేయగలుగుతారా చేయలేదా చూసి అప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉంటే మనం ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు.
హ్మ్. సూట్ అయితారా లేదా? హ్మ్. ఈ మార్కెటింగ్ లోపల సార్ ఇప్పుడు మీరు ఆహ్, ఏ విధంగా చేస్తా ఉన్నారు? మా మీరు బ్రీడింగ్ కోసం ఎంత పర్సెంటేజ్ తీసేస్తా ఉన్నారు? ఫ్యాటనింగ్‌కి ఎంత తీసేస్తా ఉన్నారు?
అంటే నేను బ్రీడింగ్కి ఇంత అని పర్సంటేజ్ ఏం పెట్టుకోలేదు. నాకు వచ్చిన పిగ్లెట్స్ నా ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళ వాంటింగ్ బట్టి వాళ్ళ బ్రీడర్స్ ఉంటే బ్రీడర్స్ ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఒకవేళ పిల్లలు ఫ్యాటనింగ్కి కావాలంటే కొన్ని మా దగ్గర ఎక్సెస్ ఉంటే షెడ్ సరిపోని పరిస్థితి ఉన్నది లీటర్ సైజ్ పెరగడం వల్ల.
హ్మ్. అవును.
అట్లాంటప్పుడు కొన్ని మేల్ పిగ్లెట్స్ ఫ్యాటనింగ్ ఇచ్చేసాను.
ఓకే.
కొన్ని క్లినికల్ రీసెర్చ్కి మెడిక మెడిసిన్కి ఎవ్రీ మంత్ వెళ్ళిపోతున్నాయి, కాంట్రాక్ట్ ఉంది.
హుహు. అంటే ఏ పర్పస్‌లో సార్ అది? ఆహ్, క్లినికల్
ఇప్పుడు యాక్చువల్గా ఏమైందంటే మెడిసిన్ మనకి హ్యూమన్స్ మీద ప్రయోగం చేసేటప్పుడు ఫస్ట్ వాటిని యానిమల్స్ మీద ప్రయోగం చేసి అవి ఓకే అవి సేఫ్ ఉన్న తర్వాతనే థర్డ్ థర్డ్ ఫేజ్ కానీ ఫోర్త్ ఫేజ్లో హ్యూమన్స్ మీద ట్రై చేస్తారు అనమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును.
దానికోసం క్లినికల్ రీసెర్చ్లో వాటి వెళ్ళిపోతాయి పిగ్స్.
ఓకే. అట్లా నెలకొకటి పడిద్దా వాళ్ళకి?
అట్లా ఎవ్రీ టూ మంత్స్కు మంత్లీ వాళ్ళ వాంటింగ్ బట్టి పంపిస్తారు.
బ్రీడింగ్ పర్పస్ అంటే వాళ్ళు మీ అంతటా వాళ్ళంతటా వాళ్ళు మీ దగ్గరకు వచ్చి తీసుకుంటారు కదా!
అవును.
మీరు ఒకవేళ మార్కెటింగ్ చేసుకోవాలనుకుంటే బయట ఎక్కడికెక్కడికి ఎక్స్‌పోర్ట్ చేస్తా ఉన్నారు? వచ్చే దళారులు ఎక్కడి నుంచి వస్తా ఉన్నారు?
ఇప్పుడు ప్రస్తు ప్రస్తుతానికైతే నా eighty percent of the stock ఫిమేల్స్లో బ్రీడింగ్కి వెళ్ళిపోయినాయి.
హ్మ్.
ఏవైతే రిజెక్టెడ్ మాలోనే అవన్నీ మనం <clears throat> local traders వస్తాను, హైదరాబాద్ నుంచి కానీ ఇటు రాజమండ్రి, ఏలూరు అటు సైడు కొంతమంది నాగాలాండ్కి ఎక్స్పోర్ట్ చేసేటోళ్ళు కూడా వస్తాను.
హ్మ్. హ్మ్.
ఇంకా మేమేం ఆలోచన చేసామంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక లోడ్ తీసుకెళ్ళి అక్కడ అమ్ముకోవాలంటే మనకి ఎక్స్పీరియన్స్ లేదు, ట్రాన్స్పోర్టేషన్లో ప్రాబ్లం ఉన్నది.
అవును. అవును.
ఇవన్నీ ఓవర్కమ్ అయిన తర్వాత మనం ఏ ట్రేడర్కి అయితే అమ్ముతున్నామో అతను జెన్యున్ కావచ్చు కాకపోవచ్చు.
హ్మ్. అవును.
అందుకని మేమే అక్కడ ఫ్యూచర్లో ఒక సిక్స్ మంత్స్ లోపు ఒక అవుట్లెట్ ఓపెన్ చేసి మా స్టాక్ని అక్కడే డంప్ చేసి మేము మార్కెటింగ్ చేద్దాం ప్లాన్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే. ఓకే. అంటే దళారులు వచ్చేటప్పుడు వాళ్ళ వాళ్ళకి అమ్మేటప్పుడు ఎవరైనా సరే ఏదైనా పేమెంట్ విషయం లోపల ఇచ్చి ముట్టుకో తీసుకోవటమే కానీ ఉద్దర అట్లా ఏముండే కాదు.
అవును, దాదాపు పిగరీలో మన అమ్మినా నగతే ఉంటుంది, కొన్న నగతే ఉంటుంది.
ఓకే. కాబట్టి దళారుల చేతిలో మోసపోవడానికి, ఎందుకంటే డిమాండ్ ఉన్నది, సప్లై తక్కువ ఉన్నది కాబట్టి ఇప్పుడు ఆ- ఆ అవసరం లేదు.
అవును, సప్లై తక్కువ లేదు,
కానీ కొత్తగా పెట్టిన వాళ్ళు ఏదో సరుకు నమ్ముకోవాలన్న ఆతృత లోపల ఎవరో పడితే వాళ్ళకి ఇస్తే కూడా మోసపోయేందుకు ఆస్కారం ఉంటుంది.
మోసపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే సార్, ఆ, ఇప్పుడు ఫైనల్గా మీరు కొత్త వాళ్ళకు వచ్చే వాళ్ళకు మీరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటే, అంటే ఫైనాన్షియల్గా కానీ వాళ్ళు కొత్తగా ఈ బిజినెస్లోకి దిగాలనుకుంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఎంత బ్యాకప్ ఉంచుకోవాలి? చాలా వరకు ఔత్సాహికులు ఇప్పుడు స్టార్ట్ చేసే వాళ్ళందరూ ఆల్రెడీ ఏదో ఒక జాబ్లో సెటిల్ అయిన వాళ్ళే, వాళ్ళు సొంతంగా ఏదో చేయాలన్న ఆలోచనతోటి కొందరు వచ్చేవాళ్ళు కొందరు అయితే అన్ని చూసి ఆఖరికి ఈ ఫామ్లు ఏవి వర్కౌట్ కావు, ఇది కూడా ఒకసారి చేసి చూద్దాం అనుకునే రైతులు కొంతమంది ఉన్నారు.
అవును,
అయితే వాళ్ళైనా వీళ్ళైనా ఎవరైనా వచ్చేవాళ్ళు ఫ్యామిలీ పరంగా బ్యాకప్ ఎంత ఉంచుకోవాల్సి ఉంటుంది, ఈ ఫామ్కు ఎంత ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది, ఒక యూనిట్ పరంగా లెక్క చేసి ఏమైనా చెప్పగలుగుతారా?
ఒక యూనిట్ పరంగా అంటే నా యొక్క ఎక్స్పీరియన్స్ ప్రకారం తోటి రైతులు ఇబ్బంది పడకుండా ఉండాలంటే నా యొక్క సలహా ఫస్ట్ ఎంతో కొంత దాని గురించి స్టడీ చేయాలి.
ఓకే.
యూట్యూబ్ చూసి పేపర్ క్యాలిక్యులేషన్ చూసి ఎంత వస్తుంది అంత వస్తుంది అని ఎక్స్పెక్టేషన్ చేయొద్దు.
ఉమ్. అవును.
ఫస్ట్ సరైన ట్రైనింగ్ తీసుకోవాలి, సరైన బ్యాకప్ మనీ బ్యాకప్ చూసుకోవాలి.
ఓకే.
ఒక యూనిట్కి మినిమం నా యొక్క ఎక్స్పీరియన్స్ ప్రకారం షెడ్డు, బ్రీడర్సు, ఫీడ్ ఏదైనా అంటే మనం ఒక వాటి పుట్టిన పిల్లలు మనం మార్కెటింగ్ చేసుకునే వరకు మినిమం మన దగ్గర ఒక యూనిట్కి ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు బ్యాకప్ ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉండాలి.
దాని ఇరవై ఐదు లక్షల షెడ్డు, బ్రీడర్సు, ఫీడ్ మెయింటెనెన్స్, అప్పుడే వాళ్ళు ఫామ్ స్మూత్గా రన్ చేయగలుగుతారు.
ఉమ్.
లేకపోతే మధ్యలో ఏదో ఒక ప్రాబ్లం వచ్చి సిక్ అయిపోతుంది.
సిక్కపు.
మనకి ఏదంటే సరైన అమౌంట్ లేనప్పుడు ఏమవుతుంది, ఏదో ఒక రేటుకి మార్కెట్లో అమ్ముకొని నష్టపోవాల్సి వస్తుంది.
అవును.
మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ రావడం స్టార్ట్ అవడానికి మినిమం ట్వెల్వ్ మంత్స్ పడుతుంది.
ఓకే.
ట్వెల్వ్ మంత్స్ ఎమ్మడే పూర్తి రిటర్న్ రాదు.
రాదు.
మళ్ళీ అక్కడి నుంచి ట్వెల్వ్ మంత్స్లో మన అమౌంట్ ఎంతో కొంత రిటర్న్ అవుతుంది కాబట్టి ఈ ట్వెల్వ్ మంత్స్ ఫ్యామిలీ సర్వైవల్కి ప్లస్ మన ఫామ్ రన్నింగ్కి కూడా మెయింటైన్ చేసుకొని దిగాలి.
ఉమ్. ఓకే.
అట్లా
ఇప్పుడు మీరు ఏమంటారు సార్? అంటే కొత్తగా వచ్చే వాళ్ళు చేయాలనుకునే వాళ్ళు చేయవచ్చా, లేదంటే చేసేందుకు
ఫీల్డ్ బాగానే ఉంది.
ఓకే.
నేనేమంటానంటే యూట్యూబ్ చూసి పేపర్ క్యాలిక్యులేషన్ చూసి మోసపోవద్దు.
ఫీల్డ్లోకి దిగవద్దు.
ఒకవేళ వర్కర్ ఉన్నా లేకున్నా నేను చేయగలను, నా ఇన్వాల్వ్మెంట్ ఉన్నది, నేను ఎక్కడ ఉండి లైవ్లో కెమెరాలో చూస్తా వర్కర్ చేస్తాడు అనేది మాత్రం అపోహ.
ఉమ్. ఉమ్. అపో
ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం మన పశువులు ఏ విధంగా ఉన్నాయి, ఏమైనా డిసీజెస్ ఉన్నాయా, లేకపోతే ఏం ప్రాబ్లం ఉన్నది, ప్రతిరోజు మనం అబ్జర్వ్ చేస్తే యూనిట్ ఖచ్చితంగా సక్సెస్ చేసుకో.
ఉమ్. ఉమ్.
ఫీడు, బ్రీడ్ సెలక్షన్ ఇవన్నీ మనం ఒక అవగాహన వచ్చిన తర్వాతనే ఫామ్ స్టార్ట్ చేసుకోవడం మంచిది.
ఉమ్. ఓకే ఓకే అదే చూసారు కదా, శివరెడ్డి గారు వారికి ఉన్న అనుభవాన్ని మనతో షేర్ చేసుకున్నారు. రెండున్నర సంవత్సరాలు పూర్తయి పూర్తయిపోయింది. అయితే ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో క్లుప్తంగా వివరించినా సరే ఇంకా కొన్ని వారు ఎదుర్కొన్న సమస్యల దృష్ట్యా ఇంకో ఎపిసోడ్ చేయాల్సి వచ్చింది. ఎవరైనా చూడని వారు ఉంటే ఆ ఎపిసోడ్ కూడా చూడగలరని కోరుతా ఉన్నాను. వీడియో నచ్చిందని అనుకున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ఉంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.
నమస్తే.